Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల కూడా hydra అడుగులు. అవును, hydra ఔటర్ రింగ్ రోడ్ దాటి ముందుకెళ్లబోతోంది. అక్కడి అక్రమ కట్టడాలను కూల్చేయబోతోంది. ఇప్పటిదాకా hydra పరిధి ఔటర్ రింగ్ రోడ్ లోపలే. ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో స్పష్టంగా ఉంది, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న చెరువులను విముక్తి చేసేందుకే hydra ఏర్పాటు చేసినట్లు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డు దాటి కొంతవరకు దీనికి సరిహద్దులు కల్పించాలని ప్రభుత్వం దాదాపు ఒక నిర్ణయానికి వచ్చింది. అంటే ఔటర్ వెలుపల ఉన్న అక్రమ కట్టడాలను కూడా కూల్చేసే వెసులుబాటు హైడ్రాకు దక్కనుంది. ప్రభుత్వం ఇంత కీలకమైన నిర్ణయం తీసుకోవడం వెనుక ktr కూడా ఉన్నారంటూ రాజకీయ గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే కేటీఆర్కు చెందిన Janwada farm house outer ring రోడ్కు అవతల ఉంది. అది పూర్తిగా అక్రమ కట్టడం అని భావిస్తున్న ప్రభుత్వం hydra ద్వారానే దాన్ని కూల్చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగానే hydra పరిధులను విస్తరించాలంటూ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. hydra పరిధి ఔటర్ రింగ్ రోడ్ లోపలే అంటూ hydra చీఫ్ రంగనాథ్ స్పష్టమైన క్లారిటీ ఇచ్చిన ముఖ్యమంత్రి revanthreddy అందుకు విరుద్ధమైన కామెంట్ చేశారు. hydra ఇక ఔటర్ రింగ్ రోడ్డు దాటి కూడా పనిచేస్తుందంటూ ఆయన విలేకరులతో మాట్లాడుతూ విలేకరులతో చిట్చాట్లో ఈ విషయాన్ని వెల్లడించారు. hydra ఖచ్చితంగా ఆక్రమణలను కూల్చేస్తుంది. అది ఔటర్ రింగ్ రోడ్ లోపల బయట అన్నది దానికి సంబంధం లేదు. గవర్నమెంట్ ఇచ్చిన అపరిమితమైన బలంతో hydra దూసుకుపోతుంది, చెరువులను విముక్తి చేస్తుంది. అది ఔటర్ లోపల ఔటర్ బయట అన్న విషయం పట్టించుకోబోమంటూ ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పేశారు. హైడ్రాపై అనవసరమైన కామెంట్లు చేయొద్దు. hydra వెనుక రాజకీయ ఉద్దేశాలు ఏవీ లేవు. తమ పరభేదాలు హైడ్రాకుండవు. అవి కాంగ్రెస్ పార్టీ కట్టడాలైనా, brs కట్టడాలైనా, చివరకు మజ్లిస్ పార్టీ కట్టడాలైనా hydra అక్రమం అనిపిస్తే కూల్చి పారేస్తుంది. అసలు hydra ప్రారంభించింది తొలి అడుగుల్లోనే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీకి సంబంధించిన భారీ కట్టడాలను నేలకూల్చింది. ఇలాంటి సమయంలో ఇతర పార్టీలను ఎలా వదులుతాం? ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా హైదరాబాద్లోని చెరువులను సంపూర్ణంగా విముక్తి కల్పించడమే లక్ష్యంగా hydra దూసుకుపోతుంది. hydra ఆగదు, ఆగబోదు, ఆపబోము. hydra కొనసాగుతుంది అంటూ ముఖ్యమంత్రి revanthreddy చాలా క్లియర్గా చెప్పేశారు.